అందరికీ నమస్కారం. Welcome back to our channel telugammayi. మేము మా ఊరు దగ్గరలో ఉన్న మహంకాళి అమ్మవారి గుడికి వెళ్ళాము. అయితే ముందుగా వెళ్ళగానే పొంగల్ తీసుకుని గుడిలోకి వెళ్ళొచ్చాము. అయితే అక్కడ మొక్కులు ఉన్న వాళ్ళు కోళ్ళను కానీ మేకలను కానీ కోస్తారనమాట. మేము కోళ్ళను తీసుకెళ్ళి బయట గుడి చుట్టూతా తిప్పేసి అవి బయట ఇచ్చేసి మేము గుడిలోకి వెళ్ళిపోయాము. ఎలా ఉండదు గుడిలోకి. వాటిని మనం పొంగల్ మాత్రమే టికెట్ తీసుకుని లోపలికి తీసుకువెళ్ళాలి. ఇది పాత గుడి అన్నమాట. ఇక్కడ అమ్మవారిని ఒక చిన్న గదిలాగా ఉంచి దాంట్లోనే ఉంచేశారు. ఇప్పుడు కట్టేది ఈ విగ్రహం వెనక ఉంటుంది. ఇక్కడ నేను వీడియో తీయలేదు. కొత్తగా కట్టే గుడి కూడా దాదాపుగా పూర్తయిపోయినట్టే, మూడొంతుల వరకు అయిపోయింది. అయితే ఈ గుడికి భక్తులు ఎక్కువగా వచ్చేదైతే ఆదివారం. మేము వెళ్ళింది కూడా ఆదివారమే. ఆ రోజు చాలా రష్గా ఉంది. ఇక్కడ అన్నప్రాసనలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు కనిపిస్తుంది కదా షీటు, దాని వెనక కొత్త గుడి అన్నమాట. దర్శనానికైతే ఎక్కువ టైం పట్టలేదు, ఒక 30 నిమిషాల్లో బయటకు వచ్చేసాను దర్శనం చేసుకుని. ఇంకా బయటకు వచ్చిన కాడ నుంచి మా పనులు మొదలయ్యాయి. చెప్పాను కదా మేము కూడా కోళ్ళను తీసుకెళ్ళామని. మేము బయటకు వచ్చేసరికి అవి కట్ చేయించుకుని తీసుకొచ్చారు. వాటి కోసం ప్రాసెస్ మొదలైంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే గుడి ముందు ఒకటి కాదు అన్నీ చుట్టూతా సపోటా తోటలు ఉంటాయి. ఆ తోటల్ని అంటే మనం ఒక్కొక్క ప్లేస్లో ఇంతమంది అని చెప్తే వచ్చిన వాళ్ళకి రెంట్కి తీసుకోవటం అనమాట. ఒక ప్లేస్ చూపిస్తారు, దాంట్లోనే అక్కడ వంట చేసుకుని తినేసేయచ్చు ఆ రోజుకి. ముందుగా మేమైతే చికెన్ వండేసి తర్వాత గారెలు వేసుకున్నాము. అయితే మనం ఏదన్నా తీసుకెళ్ళలేదనుకోండి, కొన్ని అక్కడే దొరుకుతాయి. మేము ఆ రోజు కట్టెల పొయ్యి మీద వండుదాం అనుకున్నాము. కాకపోతే అక్కడికి వెళ్ళాక కుదరలేదు మాకు. కానీ గ్యాస్ పొయ్యి కూడా రెంట్కి ఇస్తారు. పొయ్యి వేరు, గ్యాస్ సిలిండర్ వేరుగా సపరేట్ సపరేట్గా రెంట్కి ఇస్తారు అక్కడ. అవి తెచ్చుకుని వండేసుకోవచ్చు మనం. మేము అలానే తెచ్చుకుని వండుకున్నాము ఆ రోజు. ఇదండి అసలైనది. అక్కడ కూర్చున్నది ఎవరో కాదు, మా వారేను. అయితే మేము ఉదయం నుంచి కష్టపడి కూర వండుకుని, గారెలు వేసుకుని, బిర్యానీ చేసుకుని అన్నీ చేసి అక్కడ పెడితే లాస్ట్కి రసం పెట్టుకున్నాం కొద్దిగా. ఈరోజు వంటంతా ఆయనే చేసినట్టు బిల్డప్ ఇస్తున్నారు అక్కడ కూర్చుని. చెప్పాను కదా మేము తోటలో అని. చూడండి ఎంతమంది ఉన్నారో. మేము వెళ్ళింది దాదాపుగా మేమైతే ఒక 15 మెంబర్స్, మిగతావంతా వేరే వాళ్ళు అనమాట. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క చోట ఇచ్చారు అట్లా. చల్లగా కూడా ఉంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళా కలుద్దాం. బాయ్.